హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే హెల్దీ అయిన రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఎన్నో పోషక విలువలున్న 3000 అనారోగ్యాలను నయం చేయగలిగే మునగాకుతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజైతే మునగాకు తెలగపిండి పొడిపప్పుతో మీ ముందుకు వచ్చేసాను. దానికోసం మనం ఒక గ్లాసు కందిపప్పు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఒక 2 గ్లాసెస్ వాటర్ వేసుకుని మనం పప్పును ఉడికించుకుందాం. కొంచెం ఉడికిన తర్వాత ఒక ఆనియన్, ఒక 2 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకుని మనం ఇందులో యాడ్ చేద్దాం. తెలగపిండి ప్యాకెట్ చూపిస్తున్నాను కదండి, ఇది బయట మార్కెట్లో దొరుకుతుంది మనకి. ఇది నేను ఒక కప్పు తెలగపిండి అయితే తీసుకుని, ఇది గ్రామ్స్లో అయితే 150 గ్రామ్స్ ఉంటుందండి. ఒకసారి ఇదంతా కలుపుకుందాము. నాకు కందిపప్పు వచ్చి 80% ఉడికింది, ఇంకా 20% ఉడకాలి. ఈ తెలగపిండి వేసేసిన తర్వాత దగ్గరికి అయిపోయాక మనం మునగాకు అనేది యాడ్ చేసేసుకోవాలి. మునగాకు అయితే ఒక 2 గుప్పిళ్ళు మునగాకు తీసుకుని వేసుకున్నాను, లేతది. మునగాకు వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి మనకి. ఇది ఆషాఢంలో తినడం వల్ల కూడా చాలా మంచిది. ఈ మునగాకు తినడం వల్ల మనకి 3000 రోగాలు నయమవుతాయండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేద్దాము. 1 స్పూన్ పసుపు, కారం కూడా యాడ్ చేద్దాము. ఇదంతా కలిసే విధంగా కలుపుకుందాము. మనకి పప్పు ఉడికిపోయింది కదా, ఒకసారి చూసుకుని మనం గ్యాస్ని కట్టేసి మరొక పాత్ర తీసుకుని తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత మినప్పప్పు, వెల్లుల్లిపాయలు వేసుకుని ఫ్రై చేసుకుందాం. వెల్లుల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకుందాం. బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పప్పును అందులో యాడ్ చేసేద్దాం. ఈ తాలింపు దినుసులు ఈ పప్పుకు పట్టే విధంగా కలుపుకుందాం. స్టవ్ని సిమ్లో పెట్టుకుందాం. ఒక 2-3 మినిట్స్ అలా సిమ్లో ఉంచి మనం సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని మనం కట్టేసుకోవడమేనండి. అంతే, హెల్దీ అయిన మునగాకు తెలగపిండి పొడిపప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఇదైతే ఆషాఢంలో కంపల్సరీ తింటారండి అందరూ కూడా. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.